ఓం శ్రీ మాత్రే నమః. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఎవరూ చూడకుండా రహస్యంగా ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే ఒక గంటలో మీ కష్టాలు అన్నీ కూడా తీరి వద్దన్నా డబ్బు వస్తుంది. అయితే భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, అలాగే లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుకోటానికి మీ ఇంటిని ఏ విధంగా ఉంచుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉప్పుకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా దృష్టి దోషాలను తొలగించడంలో ఉప్పు చాలా ప్రభావవంతంగా కూడా పనిచేస్తుంది. అలాగే ఉప్పుతో చాలా రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించటానికి, మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించటానికి ఉప్పుతో చాలా రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం. కొన్ని ప్రత్యేకమైన దినాల్లో, ప్రత్యేకించబడినటువంటి తిథి రోజుల్లో ఉప్పుతో మనం కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మన జీవితంలో మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఉప్పు ఆవాలతో చేయవలసినటువంటి పరిహారం గురించి తెలుసుకునే ముందు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇంటిని మనం ఏ విధంగా ఉంచుకోవాలో కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎన్ని రకాల పరిహారాలు చేసినా కానీ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే కనుక మన ఇంటిని ఉంచుకునే విధానంలో కొన్ని నియమాలు మనం ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. మన ఇంట్లోకి వచ్చిన లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా తిష్ట వేసుకుని మన ఇంట్లోనే కూర్చుంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావటానికి ఉండవలసినటువంటి అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇళ్లల్లోనే నివసిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ముందు ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకే లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుంది. అంతేకాకుండా వంటగది కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలు, కంచాలు రాత్రిపూట తిని వదిలేసినవి అక్కడే ఉంచితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగుపెట్టటానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ఎప్పుడూ తిన్న కంచాలైనా గిన్నెలైనా అప్పుడే శుభ్రం చేసుకుంటే మంచిది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఉదయం పొద్దెక్కే వరకు నిద్రపోవటం కూడా మంచిది కాదు. ఇక సాయంత్ర సమయంలో నిద్రపోవటం కూడా చేయకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి రావటానికి ఇష్టపడదు. ఇక ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంటికి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడదు. కాబట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో సానుకూలత వ్యాప్తి చెందుతుంది. కుటుంబ సభ్యులకి చిరాకుపోయి ప్రశాంతత కూడా కలుగుతుంది.
మన ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా ఇంటికి వస్తుంది. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లలో కూడా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటూ ఇటూ పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఒకవేళ కలువ పూలు దొరకకపోయినా నిత్యం ఏవైనా పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడదు. అందుకే ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోదించటం మంచిది కాదు. స్త్రీలు ఎప్పుడైతే కళకళలాడుతూ సంతోషంగా ఇంట్లో తిరుగుతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. వారికి అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా కొదవ ఉండదు. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలంటే మనం కొన్ని రకాల నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే వంటగది కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వంటగది అపరిశుభ్రంగా ఉంటే కనుక అక్కడ జ్యేష్ఠాదేవి కొలువుతీరి ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. కాబట్టి జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోవాలన్నా కానీ, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలన్నా కానీ మనం ఈ విధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక వాస్తుశాస్త్రంలో ఉప్పుకి చాలా ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. అయితే మన వంటగదిలో నిత్యావసరాల్లో ఒకటైన ఉప్పు విషయంలో ఎన్నో జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. ఉప్పును ఎలా పడితే అలా వాడటం వల్ల ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఉప్పుతో చాలా రకాల దోషాలను కూడా మనం బయటకు పంపించవచ్చు. ముఖ్యంగా ఉప్పుతో చిన్న పరిహారాలు చేస్తే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఏ విధమైన నెగటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరటం మాత్రమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త ఉప్పును తీసుకొని మన తల చుట్టూ ఐదు లేదా ఏడు సార్లు తిప్పి ఆ ఉప్పును నీటిలో వేయటం వల్ల ఎన్నో రోజుల నుంచి అనుకున్నటువంటి పనులు కూడా నెరవేరుతాయి. అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీరు ఇంటిని శుభ్రం చేసే సమయంలో శుభ్రం చేసే నీటిలో కొంచెం గళ్లల ఉప్పు వేసుకుని ఇంటిని శుభ్రం చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే మీరు స్నానం చేసే సమయంలో ముఖ్యంగా వారానికి ఒకసారైనా పర్వాలేదండి, స్నానం చేసే నీటిలో మీరు కొంచెం గల్లల ఉప్పును వేసుకుని స్నానం చేయటం వల్ల మీపై ఉన్నటువంటి చెడు దోషాలు అలాగే నెగటివ్ ఎనర్జీ ఏదున్నా కానీ బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇక ఉప్పు ఆవాలతో చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే కనుక ఉప్పుకి ఆవాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్రంలో ఉప్పు ఆవాలతో చేసేటటువంటి పరిహారం వల్ల ఎంతో మేలు కలుగుతుంది. మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలతో బాధపడుతున్నా సరే ఆ కష్టాల నుండి మీరు విముక్తిని పొందుకోగలుగుతారు. దీనికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఒకవేళ పసుపు రంగు వస్త్రం మీ దగ్గర లేనట్లయితే కనుక తెలుపు రంగు వస్త్రానికి పసుపు రాయండి. ఈ విధంగా దాన్ని పసుపు రంగు వస్త్రంలాగా మార్చుకోవాలి. అంటే నూతన వస్త్రం అయి ఉండాలండి. వాడిన వస్త్రాన్ని ఈ పరిహారం కోసం మీరు వినియోగించకూడదు. ఈ యొక్క వస్త్రంలో మీరు గుప్పెడు గల్లల ఉప్పును వేయండి. ఆ గల్లల ఉప్పు వేసిన తర్వాత కొన్ని ఆవాలను కూడా వేయండి. అంటే ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టేయండి. ఈ విధంగా మూటలాగా కట్టిన తర్వాత మీరు ఆ యొక్క మూటను పట్టుకొని మీ యొక్క ఇంట్లోని గదులన్నీ కూడా కలియ తిరుగుతూ కళ్ళు మూసుకొని మీ మనస్సులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోవాలని, అలాగే మీ జీవితంలో ఎటువంటి కష్టాలతో మీరు బాధపడుతున్నారో ఆ కష్టాలన్నింటికీ కూడా పరిష్కార మార్గాలు దొరకాలని, ఈ విధంగా మీరు ఎటువంటి బాధలనైతే అనుభవిస్తున్నారో ఆ బాధలన్నీ తొలగిపోవాలని, ఆర్థిక పురోగతి సంపాదించాలని, ఈ విధంగా మీ జీవితంలో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలన్నీ మనసులో చెప్పుకుంటూ మీరు ఈ యొక్క మూటను పట్టుకుని ఇల్లంతా కూడా కలియ తిరిగిన తర్వాత నైరుతి మూలన, అంటే ఇంట్లో ఏ గదిలో అయినా పర్వాలేదండి, నైరుతి మూలన ఏదైనా మేకుకి కానీ లేకపోతే కొక్కెం ఏదున్నా సరే దానికి ఈ యొక్క మూటను కట్టేయండి. ఈ విధంగా కట్టేసి ఏడు రోజుల పాటు అదేవిధంగా ఆ యొక్క మూటను ఇంట్లో ఉంచేయాలి. ఈ విధంగా ఉంచిన తర్వాత ఏడు రోజుల దాటిన తర్వాత ఎనిమిదవ రోజు చక్కగా స్నానం చేసిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో మీరు పారవేసిరండి. ఈ విధంగా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూస్తారు. మీ జీవితంలో మీకున్న కష్టాలు తొలగిపోయి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతిని మీరు సాధించగలుగుతారు. చూసారు కదండి, భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఎవరూ చూడకుండా ఉప్పు ఆవాలతో ఏ చిన్న పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు తొలగిపోతాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.